మదురైకి దగ్గరలో కోర్పా అనే విలేజ్ ఒకటి ఉండేది. అది దయ్యాల కోట, దయ్యాల దారి అని పిలిచేవాళ్ళు. అక్కడ ఉన్న ప్రజలంతా సాయంత్రం ఆరు అయిందంటే బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఏ పనులున్నా ఆరులోపే ముగించుకొని ఇళ్లల్లోకి చేరుకునేవాళ్ళు. ఒక్కరంటే ఒక్కరు బయట తిరిగేవాళ్ళు కాదు. పిల్లలు పెద్దలు ఏడు అయ్యిందంటే ఇళ్ళల్లో కూర్చొని కూడా గజగజ వణికేవాళ్ళు. పిల్లలు కూడా ఆరు బయట ఆడుకోవాలి అంటే ఆరు లోపే ఆడుకోవాలి. ఆ తర్వాత ఏడు అయ్యిందంటే ఇంకా అంతే సంగతులు. ఆ ఊరిలో రాము అనే ఒక అమాయకపు వ్యక్తి ఉండేవాడు. అతను తన భార్యతో చెప్పి పాలమ్ముకొని ఇంటికి వస్తాను అని చెప్పి వెళ్ళేవాడు. రోజు అలా వెళ్తూ వెళ్తూ ఆ మార్గ మధ్యలో సాయంత్రం అయిపోయేది. ఆరు దాటిపోయి ఏడు ఎనిమిది కూడా అయ్యేది ఒక్కో రోజు. అయితే అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తుండగా మార్గ మధ్యలో
ఎవరమ్మా నువ్వు? ఎందుకు నాకు అడ్డంగా నిలబడ్డావు? నేను ఎలా వెళ్ళాలి? దారి తప్పుకో. అలా ఎందుకు నిల్చోనున్నావు? లే, దారి తప్పుకో.
అలా దయ్యంతో ఆ మాట అంటాడు. అనేసరికి అది దారి తప్పుకొని పక్కకు వెళ్ళిపోతుంది విచిత్రంగా
పని పాట ఏమీ లేనట్టు ఆమె ఏంటి ఈ రాత్రి అర్ధరాత్రి పూట అక్కడ నిల్చోనుంది? విచిత్రం కాకపోతే
అనుకుంటూ రాము మార్గ మధ్యలో తనలో తను మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చేశాడు. అవ్వతో ఇలా అంటాడు
నేను పని ముగించుకొని ఇంటికి వస్తుంటే మార్గ మధ్యలో పెద్ద అడవి వచ్చింది అవ్వా. అక్కడ ఒక ఆవిడ తల విరబోసుకొని నిల్చోనుందవ్వా. ఎందుకంటావు? ఆమెకేం పని లేదా? అక్కడెందుకు నిల్చోనుంది?
అని అడుగుతాడు రాము.
ఓరి బడుద్దాయి, ఈ టైంలో నువ్వెందుకు అక్కడికి వెళ్ళావురా? పని ముగించుకొని తొందరగా ఇంటికి రావాలని తెలీదా? ఆ దారి గురించి నీకు తెలీదు, మళ్ళీ ఎప్పుడు అలాంటి పని చెయ్యకు అని ఆ అవ్వ రాముని మందలిస్తుంది. కోర్ప విలేజ్కి దగ్గరలో ఒక భుజంగ అనే వ్యక్తి ఉండేవాడు. అతను నూట యాభై సంవత్సరాల పైబడిన వ్యక్తి. అతనికి ఆ చుట్టుపక్కల జరిగే విషయాలు అన్నీ అతనికి తెలుసు. ఇంటికి పిలిపించి భుజంగంను ఇలా ప్రశ్నిస్తుంది అవ్వ. నా మనమడు రాత్రిపూట వెళ్ళాడు, మళ్ళీ రిటర్న్ వచ్చాడు, కానీ ఏదైనా జరుగుతుందేమో ప్రమాదం అని భయమైతుంది అని భుజంగంతో అంటుంది. రామును మాత్రం ఏమి చెయ్యదు ఆ దయ్యం అని వెళ్ళిపోతాడు భుజంగం. పక్క ఊరికి వెళ్ళి సరుకులని కొనుక్కొని ఒక చిలుకను కూడా పంజరాన్ని తీసుకొని మార్గ మధ్యలో ఇంటికి నడుచుకుంటూ వస్తాడు. మళ్ళీ చీకటి పడుతుంది. పెద్ద వర్షము, మెరుపులు, ఉరుములతో కొంత వర్షం వస్తుంది. అప్పుడు ఆ దయ్యం వెనకాల తలకిందులుగా వచ్చి, ప్రియా, ఓ ప్రియా, ప్రియా, ఓ ప్రియా, ఒక్కసారి వెనక్కి తిరగవా, ఒక్కసారి వెనక్కి చూడవా? అలా ఎంత పిలిచినా కూడా రాము మాత్రం వెనక్కి తిరిగి చూడడు. అలా తన పని తను చేసుకుంటూ మళ్ళీ ఇంటి దారి పడతాడు. ఆ దయ్యం మాత్రం అలసిపోయి వెళ్ళిపోతుంది. రాము ఇంటికి చేరుకుంటాడు. అయితే ఆ చుట్టుపక్కల ఉన్న అమ్మలక్కలందరూ, మన ఊరిలో పెద్ద దయ్యం తిరుగుతుందంట, దయ్యాల దారిలో దయ్యం తిరుగుతుందంట, అయినా రాముకి ఏమీ కాలేదంట, రాము కాకుండా వేరే వ్యక్తి ఎవరు వెళ్ళినా ప్రాణాలతో తిరిగి రావట్లేదు, రాము ఏంటి అలా విచిత్రంగా అని అనుకుంటూ ఉంటారు. అలా ఊర్లో వాళ్ళందరూ రాముకి ఏమి కావట్లేదేంటి అని ఆశ్చర్యపోతారు. అందరూ ఒక దగ్గర సమావేశమయ్యి భుజంగం దగ్గరికి వస్తారు. మళ్ళీ భుజంగం తాతకి అడుగుతారు, ఎవ్వరు వెళ్ళినా ఆ దయ్యాల దారి వెంట తిరిగి ఇంటికి రావట్లేదు, అక్కడే మాయమైపోతున్నారు, ఏమైతున్నారో కూడా తెలీదు తాత, ఈ దీనికి పరిష్కారం ఏంటి, ఏం చేద్దాము? ఇలా అందరూ ఒకరు ఒకరు ఊళ్ళో వాళ్ళందరూ చనిపోతున్నారు, ఎక్కడికో మాయమైపోతున్నారు, దీనికి పరిష్కారం చెప్పండి తాత అని ఊళ్ళో వాళ్ళందరూ అడగడానికి వస్తారు
దీనికి పూర్తి పరిష్కారం కావాలంటే మంత్రాలవ్వను తీసుకురావాలి మన ఊరికి.
అంటూ భుజంగం తాత వెళ్ళిపోతాడు.
మన ఊరిలో ఉన్న సమస్య గురించి సర్పంచ్కు చెప్పుదామని, సర్పంచ్ ఏమన్నా పరిష్కారం చెప్తాడేమో అని సర్పంచ్ ఇంటికి గోపి, బలరాం ఇద్దరు కలిసి వస్తారు.
అయ్యా సర్పంచ్ గారు నమస్తే అయ్యా.
అని అంటాడు గోపి.
నమస్తే నమస్తే రా, ఎలా ఉన్నారా గోపి, బలరాం
అని అడుగుతాడు సర్పంచ్.
దయ్యాల దారిలో వెళ్తూ ఉంటే ఏదైనా పని చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చే ప్రయాణంలో ప్రాణాలతో ఉండట్లేదు ఎవరు. అయ్యా దీనికి పరిష్కారం చెప్పండి మీరే, ఏం చేద్దామంటారు
అని అడుగుతారు బలరాం, గోపి.
సరే బలరాం, గోపి, రేపే అందరినీ సమావేశపరిచి ఈ విషయం మీద మనం మాట్లాడదాము
అంటాడు సర్పంచ్. తెల్లవారగానే అందరినీ పిలిచి,
కొన్ని రోజుల వరకు ఎవ్వరూ వెళ్ళకండి, అమావాస్య రోజైతే అస్సలు వెళ్ళకండి. మంత్రాలవ్వను పిలిపించి మన ఊరికి పట్టిన దయ్యం బెడద వదిలిస్తాను. అప్పటి వరకు మాత్రం ఆరు ఏడు అయ్యిందంటే అక్కడికి అసలు వెళ్ళకండి, ఆ దారి వెంట రాకండి.
సర్పంచ్ అలాగేనయ్యా, అలాగే చేస్తాము అని ప్రజలందరూ చెప్తారు. ఏ పని ఉన్నా తొందరగా ముగించుకొని ఇంటికి వచ్చేస్తామంటారు. ఆ ఊరి పక్కన ఊర్లో వాళ్ళు ఆ ఊరికి దొంగతనం చేయడానికని బయలుదేరుతారు. అర్ధరాత్రి పన్నెండు దాటుతుంది. అప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఆ దారి వెంటనే వెళ్తుంటారు. అప్పుడే దయ్యం వెనక నుంచి ప్రియా, ఓ ప్రియా, ప్రియా, ఓ ప్రియా అని పిలుస్తుంది. ఆ దొంగలిద్దరూ వెనక్కి తిరిగి చూస్తారు. ఖతం, అప్పుడే వాళ్ళ మీద అటాక్ చేసి చంపేస్తుంది ఆ దయ్యం. ఇంకో వ్యక్తి నడుచుకుంటూ ఆ ఊరికి కొత్తగా వస్తాడు. నడుచుకుంటూ అదే దారి వెంట వెళ్తాడు. చెట్టు మీద కూర్చొని ఉన్న ఆ దయ్యం చూస్తుంది. అరే ఎక్కడికి రా వెళ్తున్నా అని అంటుంది ఆ దయ్యం.
ఎవరు నువ్వు? నేనెక్కడికి వెళ్తే నీకెందుకు? నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను. మాట్లాడేదేదో మర్యాదగా మాట్లాడు. చెట్టు మీద కూర్చొని భయపెట్టిస్తే భయపడతాననుకుంటున్నావా
అని అంటాడు ఆ వ్యక్తి. ఏమిరా నన్నే ఎదిరించి మాట్లాడతావా? అసలు నేనెవరనుకుంటున్నావు? నా ప్లేస్ నుంచి నువ్వు నడుచుకుంటూ పోతున్నావు, అది గుర్తుపెట్టుకో. నేను నిన్ను బ్రతకనిస్తాననుకుంటున్నావా?
అని నవ్వుకుంటూ చెట్టు దుంకుతుంది ఆ దయ్యం. అప్పుడే అతను, ఇది దయ్యమా, నేను మనిషి నన్ను బెదిరిస్తుందనుకున్నాను అని భయపడతాడు. అప్పుడే దాని శక్తితో ఆ దయ్యం వాడిని చంపేసి ఈడ్చుకొని పోతుంది. అలా ఆ దారి నుంచి ఎవ్వరు నడుచుకుంటూ వెళ్ళినా ప్రాణాలతో ఉంచదు ఆ దయ్యం. పగపట్టి పగపట్టి చంపేస్తుంది, నరకయాతన పెట్టి చంపేస్తుంది. రాము మాత్రం రోజు పాలు పోసి పక్క విలేజ్ నుంచి మళ్ళీ రిటర్న్ తిరిగి వస్తాడు. రోజు ఇలా యథావిధిగా చేస్తూనే ఉంటాడు. కానీ రాము ఫ్రెండు అయిన చరణ్ వెళ్తాడు సైకిల్ మీద. అదే దారి వెంట పాలు పక్క విలేజ్లో అమ్ముకొని మళ్ళీ రిటర్న్ వద్దామని వస్తుంటాడు. మార్గ మధ్యలో ఆ దయ్యం ఎదురవుతుంది. ఆ దయ్యం పిలవగానే వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడే చంపేస్తుంది ఆ దయ్యం. గోపి బలరాం కూడా పక్క ఊరికెంచి నడుచుకుంటూ నడుచుకుంటూ అదే దారి వెంట వస్తారు. అమ్మా సచ్చాంరా, చీకటైపోయిందిరా గోపి, ఏమవుతుందో ఏమో ఇప్పుడు, దయ్యం సౌండ్ వస్తుందిరా, నాకు భయమేస్తుందిరా, ఎలారా ఇప్పుడు అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ భయపడుకుంటూ ఆ దయ్యం మాయలతో ఆకాశంలోకి తిప్పుతూ వాళ్ళని కిందికి లాగుతూ ఉంటుంది.
అయ్యో అయ్యో వద్దు వద్దు, నన్ను ఏం చెయ్యొద్దు, అయ్యో అయ్యో నన్ను ఏం చేయొద్దు, నా దగ్గరికి రాకు, నా దగ్గరికి రాకు, నాకు భయం వేస్తుంది
అంటూ ఇద్దరు అరుస్తారు. అయినా కూడా వదిలిపెట్టదు ఆ దయ్యం. వాళ్ళిద్దరిని ఒక ఆట ఆడేస్తుంది ఆ దయ్యం. ఇద్దరిని కిందికి లాగుతూ పైకి లాగుతూ కింద పడేస్తూ ఆకాశంలోకి ఎత్తుతూ గాల్లోకి వేలాడదీస్తూ అన్ని రకాల హింసిస్తూ ఆ దయ్యం వాళ్ళతో ఆట ఆడుతుంది.
ఓరే సచ్చాన్రా బాబు, ఇంకో దయ్యం వస్తుందిరా, ఇక్కడి నుంచి ఇంకోటి వస్తుందిరా, ఎన్ని దయ్యాలున్నాయిరా, అసలు ఇరుక్కుపోయాంరా మనము, ఈ అడవి గుండా రాకూడదంటే విన్నావారా నువ్వు? ప్రాణం తీసేలా ఉన్నాయిరా ఈ దయ్యాలు. ఇంకో దయ్యం నీ వెనకాలే ఉందిరా, అరే చూడరా చూడు.
బలరాం అలా అరుస్తూ ఉంటాడు. అయినా కూడా గోపి వినిపించుకోడు. ఆ దయ్యం అరుపులే చాలా ఉన్నాయి. చెవులో నుంచి రక్తాలు కారుతున్నట్టుగా ఆ దయ్యం అరుస్తుంది. మనల్ని చంపేస్తుందిరా, ఇంకా ఆశలు తీసేసుకోవాల్సిందే, వీటితో మనం పోరాడలేము, ఎంత కొట్టి కొట్టి చంపుతున్నాయి దయ్యాలు, మనము ఈ దారి గుండా రాకుండా ఉండాల్సిందిరా అంటూ ఇద్దరు ఏడ్చుకుంటూ ఉంటారు. అరే బలరాం, నువ్వు వెనకకి చూడకురా, నువ్వు వచ్చేసేయ్రా, పరిగెత్తురా పరిగెత్తు, ముందట ఒక దయ్యం ఉంది, వెనకాల ఒక దయ్యం ఉంది, మనము ఫాస్ట్గా పరిగెత్తితే ప్రాణాలకి ప్రమాదం ఉండదు, నువ్వు పరిగెత్తు, అలా చూస్తూ ఆశ్చర్యపోకు అంటూ గోపి ముందుకు పరిగెత్తడానికి ప్రయత్నం చేస్తాడు. అయినా కూడా ఆ దయ్యం వచ్చి వాళ్ళిద్దరినీ చంపేస్తుంది. ఆ ఊరిలో సుదర్శన్ అనే ఒక అతను ఆవులు మేపుకుంటూ ఉండేవాడు. ఆ ఆవు చెప్తుంది యజమానికి, అయ్యా, ఈ ఊరిలో దయ్యాల దారిలో పెద్ద దయ్యముంది, ఎవ్వరిని కూడా వదిలిపెట్టదు ఆ దయ్యం. ఆరు దాటిపోయిందంటే మనము ఆ దారి వెంట వెళ్ళామంటే ఇంకా మనం ప్రాణాలతో ఉండం, అందుకే మనం ఇంటికి త్వరగా వెళ్ళిపోదాం పదా అని యజమానితో చెప్తుంది ఆవు.
సరే సరే, ఆ దయ్యం మనల్ని ఏం చేస్తుందిలే, మనము పాపాలు చేసిన వాళ్ళను వదిలిపెట్టదు ఆ దయ్యం, మనల్ని ఏం చేస్తుంది ఆ దయ్యం.
అంటాడు అతను. అప్పుడే ఆ పెద్ద గుహలో నుంచి పెద్ద పెద్ద సౌండ్లు వస్తాయి. దయ్యము అప్పుడే బయటకు వస్తుంది, వాళ్ళను చూస్తుంది. సుదర్శను ఆ మాటలు వినగానే, ఆ దయ్యాల సౌండ్ వినగానే, అమ్మో ఇక ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలరో తొందరగా అని చెప్పి పరుగు పరుగున ఆవులను తీసుకొని పరిగెత్తాడు. అప్పుడే చీకటి పడబోతుంది. ఇంకా అమ్మో చీకటి పడుతుందిరో, నువ్వు చెప్పినప్పుడే నేను బయలుదేరాల్సిందిరో, చీకటి అవుతుంది, మనల్ని దయ్యం ఏం చెయ్యదు కదా, నువ్వు ఉన్నావు కదా నాకు తోడుగా, మొత్తం చీకటి పడిపోయింది కదా, నాకు ఈ దయ్యాల గురించి అంతగా తెలీదురా, నువ్వు చెప్పేదాకా తెలీదురా అని చెప్పి ఆవుతో చెప్తాడు సుదర్శన్. బిక్కు బిక్కుమంటూ భయపడుతూ నడుచుకుంటూ వెళ్తారు. అప్పటికి కూడా ఇంకా ఇంటికి చేరుకోరు. వాళ్ళ భార్య సుదర్శన్ కోసం ఎదురు చూసుకుంటూ ఉంటుంది. ఇంకా రారేంటి, ఏడైతున్నా కూడా వీళ్ళకి ఇంకా టైం తెలియట్లేదా ఏమి అని ఎదురు చూస్తూ ఏడుస్తూ కూర్చుంటుంది సుదర్శన్ భార్య. దయ్యాల దారి వెంట వచ్చే వాళ్ళకందరికీ ఊళ్ళో వాళ్ళందరూ చెప్తూనే ఉన్నారు చీకటి పడేలోపు రావాలని. మా ఆయనేమో ఇంకా రాలేదు, ఇప్పుడు ఏం చేయాలి దేవుడా నేను ఆ దయ్యం మా ఆయనను ఏమైనా చేసిందా ఏంటి, నేనేం చేయాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది సుదర్శన్ భార్య. పక్కింటి కాంతమ్మ వచ్చి, ఏడవకమ్మా, ఏం కాదులే, మీ ఆయనకు వస్తాడులే, ఆ రాము ఉన్నాడు కదా, రాము వస్తున్నాడు, రోజు పాలమ్ముకొని చీకటి పడగానే వస్తున్నాడు, కానీ రాముకి ఏమీ కావట్లేదు, మీ ఆయనకి ఏమవుతుందిలే, మీ ఆయన కూడా పాపం అమాయకుడు కదా, వస్తాడులే అని ధైర్యం చెప్తుంది కాంతమ్మ. అయినా కూడా వినకుండా ఏడుస్తూనే ఉంటుంది సుదర్శన్ భార్య. రాముని ఆ దయ్యం ఎందుకు ఏం చేయలేదు ఇంకో ఎపిసోడ్లో తెలుసుకోండి ఫ్రెండ్స్. అయితే ఈ వీడియో చూశారు కదా, లైక్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి.